Hi, welcome to Telugu update channel. hyderabad లో అయితే మెట్రోలో అందరూ ప్రయాణం చేస్తుంటారు కదా. దాదాపు hyderabad మెట్రోలో ఐదు నుంచి ఆరు లక్షల మంది ప్రయాణం చేస్తుంటారు. అయితే దాంట్లో చాలామంది రెగ్యులర్గా టికెట్ తీసుకుంటారు, అంటే కౌంటర్కి వెళ్ళి. కొందరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, మరికొందరు ఈ విధంగా రెగ్యులర్ కౌంటర్లో తీసుకోవడం కానీ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం ఎందుకు ఇబ్బంది అని చెప్పి ఆ మధ్యలో ఏం చేసినారంటే, మీరు కార్డు మా దగ్గర వాడితే దాంట్లో నైట్ సో ఇంత టైం నుంచి మార్నింగ్ ఇంత టైం నుంచి ఈ నైట్ ఇంత టైం వరకు అని దాంట్లో డిస్కౌంట్ పెట్టేవాళ్ళు. అంటే ఎగ్జాంపుల్ యాభై రూపాయలు అయిందనుకోండి, దాంట్లో ఐదు రూపాయలు తగ్గించేవాళ్ళు. ఈ టైంలో ప్రయాణించిన వాళ్ళకు, అంటే మధ్యాహ్నం టైంలో కానీ నైట్ టైంలో కానీ ప్రయాణించిన వాళ్ళకు ఐదు రూపాయలు తగ్గించేవాళ్ళు. దానికి మెట్రో యాజమాన్యం ఏం చేసిందంటే ఈ ఆఫర్ పెట్టి ప్రజలలోగా ఈ ఆఫర్ పెట్టి నూట యాభై రూపాయలు ఒక రూపాయలు నూట యాభై రూపాయలు మనం చెల్లిస్తే వాళ్ళు మనకు ఒక గ్రీన్ మైల్స్ కార్డ్ అని రెగ్యులర్గా దీన్ని ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా సండే అంటే సూపర్ సేవర్ కార్డ్ అని ఇంకోటి, ఇది హాలిడే టైంలో కానీ మిగతా ఫెస్టివల్ టైంలో కానీ ఈ card super saver metro holiday card అని దీనికి కూడా అదనంగా నూట యాభై రూపాయలు ఇస్తే ఈ కార్డు ఇచ్చేవాళ్ళు. ఈ సూపర్ సేవర్ కార్డు యూజ్ ఏంటంటే మనము యాభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే hyderabad లో మెట్రోలో ఎక్కడైనా ప్రయాణించు ప్రయాణించవచ్చు, అదొక్క రోజు అనమాట. దీని రెగ్యులర్ కార్డు ఏంటంటే green miles card green miles card అనేది రెగ్యులర్గా మనం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి ప్రయాణం చేసినా ఈ కార్డు డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళి స్వైప్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అధిక ధరలు పెంచడమే కాకుండా దాదాపు ముప్పై రూపాయలు ఉండేది యాభై రూపాయలు అయింది, యాభై రూపాయలు ఉండేది డెబ్బై రూపాయలు అయింది, డెబ్బై అనేది తొంభై అయింది. అయితే ప్రజల్లో వ్యతిరేకత రావడంతో కొంచెం అంటే నామమాత్రంగా ఒక టెన్ పర్సెంట్ తగ్గించారు. అంటే ముప్పై రూపాయలు పెంచి మూడు రూపాయలు తగ్గించడం, యాభై రూపాయలు పెంచి ఆరు రూపాయలు తగ్గించడం చేశారు. అయితే ఈ మధ్య కాలంలో సండే కార్డు, అదేవిధంగా ఇందాక చెప్పే కదా మెట్రో హాలిడే కార్డు అని, ఇది కార్డు పనిచేస్తలేదు. ఎందుకు పనిచేస్తలేదంటే ఆ ప్రజెంటు ఆ కార్డు పనిచేస్తలేదండి, ఆ కార్డు ఇంతకుముందు హాలిడే కార్డు ఉండే కాబట్టి ఆఫర్ ఉండే ఆఫర్ తీసేసినాము అన్నారు. మళ్ళీ మీరు ప్రజల నుంచి ఎందుకు నూట యాభై రూపాయలు వసూలు చేసి మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదండి నేను అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, జనరల్ కార్డు ఏ విధంగా యూజ్ చేసుకుంటారో ఈ కార్డు కూడా ఆ విధంగా యూజ్ చేసుకోండి, దాని ప్రాబ్లం ఏం లేదంటున్నారు. మరి దీనికి నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా పే చేశారు కదా. ఇప్పుడు చాలామంది దగ్గర గ్రీన్ మైల్స్ కార్డు అని రెగ్యులర్గా ఉంటుంది, అది దాన్ని వాడుతుంటారు కదా. మళ్ళీ ఈ కార్డు ఏం చేయాలంటే, లేదంటే ఆ కార్డుతో పాటు ఇది కూడా వాడుకోవచ్చు మీరు రెగ్యులర్గా అని చెప్పారు. మళ్ళీ దీనికి నూట యాభై రూపాయలు వసూలు చేశారు. దాదాపు ఇప్పుడు ఆరు లక్షల మంది ప్రయాణం చేస్తుంటారు. ఒక్కొక్క ప్యాసింజర్ నుంచి దాదాపు అంటే ఒక్క లక్ష మంది దాకా ఈ super saver metro holiday card తీసుకున్నారనుకోండి, కోటి యాభై లక్షలు అవుతుంది. చూశారు కదా ఎంత మోసం ఇది. ప్రజల నుంచి ఒక అడ్డగోలుగా డబ్బులు వసూలు చేస్తారు. సండే కార్డ్ అని, సూపర్ సేవర్ కార్డ్ అని, తర్వాత స్టూడెంట్ కార్డ్ అని పెడుతున్నారు. తర్వాత దాదాపు అది ఒక సంవత్సరం రోజులు ఆరు నెలలు పనిచేస్తుంది ఆ కార్డు. తర్వాత మీరు రెగ్యులర్ కింద ఈ కార్డు పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ విధంగా అడ్డగోలుగా జనాలని మెట్రో యాజమాన్యం అయితే ఈ మధ్యలోనే చూశారు కదా, దాదాపు యాభై రూపాయలు నుండి డెబ్బై రూపాయలు చేశారు, డెబ్బై రూపాయలు అనేది వంద రూపాయలు చేశారు, తొంభై రూపాయలు చేశారు. సో ఈ విధంగా మీరు కూడా ప్రజలు కూడా అందరూ అప్రమత్తమయ్యి మనం పెంచుతున్న ఇంత మూలంటే ఎవరో ఏది పెంచినా పబ్లిక్లో అవేర్నెస్ లేక రాజకీయ పార్టీలు కూడా ధర్నాలు చేసేవి. ఈ మధ్యలో వాళ్ళు కూడా కనుమరుగైపోయారు. ఏది ఏ దానికి ఎంత రేటు పెంచినా ప్రజలు అదేవిధంగా చైతన్యం ఉండట్లేదు. అదేవిధంగా వాళ్ళు ఉండే ఇబ్బందులు, వాళ్ళు ఉండే టైంలో వాళ్ళు ఫ్రీ ఫ్రీ లేకుండా జాబులకు వెళ్ళడం కానీ ఇక్కడ ఎవరు వెళ్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు అడగకపోయినా ప్రజా రాజకీయ పార్టీలు కూడా దీన్ని చూసి చూడనట్టు కూడా వదిలేస్తున్నాయి. ఒకవేళ మనకి మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ లైక్ కొట్టండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Telugu update channel.